పంచాయతీ వర్కర్ల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో గురువారం కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు ఆందోళన నిర్వహించారు. సిఐటియు నాయకులు బతకన్న అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ మాట్లాడారు. పంచాయతీ వర్కర్స్ దశాబ్దాల పాటు పనిచేస్తున్న చాలని చాలీ చాలని వేతనాలు ఐదు వేల నుండి పదివేలు ఇస్తున్నారని, అనారోగ్యాల పాలయ్యే విధంగా పనిచేస్తున్న పాలకులకు కనికరం లేదన్నారు. ఇప్పటికైనా అధికారులు సమస్యలు పరిష్కరించకపోతే మరింత పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని వారు హెచ్చరించారు.
ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఆపాలి. రాజకీయ వేధింపుల తొలగింపులు ఆపాలి, ఆపాలి. రాజకీయ వేధింపుల తొలగింపులు. పంచాయతీ కార్మికుల ఐక్యత, ఐక్యత, పంచాయతీ కార్మికుల ఐక్యత, పంచాయతీ కార్మికుల ఐక్యత. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు రూపాయలు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు.
పంచాయతీ కార్మికులందరూ కలిసి మరి రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు ఇక్కడ నిరసన తెలియజేయడం జరిగింది. కాబట్టి ఏంటంటే మా పంచాయతీ కార్మికులకు ఉన్నటువంటి సమస్య మెయిన్ ఏంటంటే జీతాలు, మరి సరైనటువంటి జీతాలు వేతనాలు లేవు. ఎందుకంటే పదివేలకు మించి డిపో సారు పెంచమంటున్నాడు. అంటే మాకు కనీసం ఇరవై ఆరు వేలు కుటుంబం గడవాలంటే ఇప్పుడు ఈ రోజుల్లో ఇరవై ఆరు వేలు జీతం ఉండాలి. కానీ మున్సిపాలిటీలో కూడా మేము చేసే పని గలీజ్ పని చేస్తున్నాం. మేము వాళ్ళు చేసేది ఏదో మేము కూడా అదే చేస్తున్నాం. కానీ వాళ్ళకు వేతనం ఎక్కువ ఇస్తున్నారు. మాకు పంచాయతీలో వేతనం ఇంతకంటే ఎక్కువ ఇవ్వమని అటు సెక్రటరు ఇటు మరి డిపో సార్ గారు ఇదే విధంగా చెప్తున్నారు. మాకు మూడు సంవత్సరాలు అయింది అసలు జీతం పెంచడం లేదు. గోనెగండ్ల పంచాయతీలో ఆదాయం ఏం దండిగా పెంచుకుంటున్నారు వాళ్ళు. ఒక్కొక్క ట్యాప్కి వచ్చేసి తొమ్మిది వేలు తొమ్మిది వందలు ట్యాప్కి ఒక సంవత్సరానికి తీసుకుంటున్నారు. మరి ఇంటి పనులు అలాగే పెంచినారు. మరి గోనెగండ్ల ఆదాయం దండిగా ఉంది. ఉన్నా కూడా ఏం చేస్తున్నారంటే జీతాలు మాత్రము అందుకే పదివేల వరకే మినిమం, అంతగా మించి లేదు. మీ ఇష్టం అయితే చేయండి, లేకపోతే లేదంటున్నారు. రెండోది ఈఎస్ఐపిఎఫ్ మరి మూడు సంవత్సరాల కిందటే మేము సర్కులర్ తెచ్చిచ్చినాం. తెచ్చిస్తే కూడా వాళ్ళు అధికారులు నిర్లక్ష్యం చేస్తే రాయడం లేదు. అసలు ఈఎస్ఐపిఎఫ్ అసలు రాయడం లేదు. మాకు ఈఎస్ఐపిఎఫ్ కావాలి, మాకు ఇరవై ఆరు వేలు జీతం ఖచ్చితంగా అమలు చేయాలి, మాకు అధికారుల వేధింపులు కూడా తొలగించాలి. ఎందుకంటే అధికారుల వేధింపులు భయపడిస్తున్నారు. మీ ఇష్టం అయితే చేయండి, లేకపోతే పోండి, మాకు అవసరం లేదు మీరు అని చెప్పేసి. అంటే మేము ముప్పై సంవత్సరాల నుంచి చేసినా కూడా పోండి అంటున్నారు. నా పేరు బతకన్న, గోనెగండ్ల.
ఈరోజు గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని కలెక్టర్ కార్యాలయాల ముందు ఈ నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ నిరసన కార్యక్రమం ప్రధాన ఉద్దేశము ఈరోజు గ్రామ పంచాయతీలో పనిచేసినటువంటి వర్కర్స్ కి ఆరు వేలు మొదలుకొని ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, పదివేలు, పదివేలకు మించి ఎక్కడ కూడా వాళ్ళకి వర్కర్లకి జీతాలు ఇవ్వడం లేదు. అదే ఇదే స్కావెంజర్స్ పనిచేసే మున్సిపాలిటీ ఏరియాలోన, నగర పంచాయతీల్లోన దాదాపు ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. అదే పని గ్రామ పంచాయతీలు వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళకి చాలి చాలని వేతనాలు ఇస్తున్నారు. ప్రతి సంవత్సరము అంత ఇంత జీతాలు పెంచాలని చెప్పి జీవో ఉన్నా పదివేల కంటే మించి ఇవ్వకూడదు కాబట్టి మేము పదివేల కంటే మించి ఇవ్వడం లేదని చెప్పి ఎన్నిసార్లు మనం ఆందోళన చేసినా పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే ఖచ్చితంగా వీళ్ళకి వాళ్ళు అంటే మున్సిపాలిటీలో పని ఏదైతే పని చేస్తారో నగర నగర పంచాయతీలో అదే పని చేస్తారు కాబట్టి వాళ్ళకి మున్సిపాలిటీ స్కావెంజర్స్ ఉద్యోగులతో పాటు జీతాలు ఇవ్వాలని చెప్పి, అట్లే టౌన్ లో పనిచేసే వాళ్ళకి పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పిస్తున్నారు. కానీ ఇక్కడ పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యము కల్పించాలని చెప్పి గవర్నమెంట్ సర్కారు విడుదల చేసినా దాన్ని అమలు చేసే నాదుడు లేడని చెప్పి కూడా మీ సందర్భంగా తెలియజేస్తున్నాము. అట్లే ఇది టెండర్ పద్ధతి. ఇది టెండర్ పద్ధతి అంటే వీళ్ళకి అంటే మూడో థర్డ్ థర్డ్ పార్టీ తరఫున పనిచేస్తుంటారు కాబట్టి వీళ్ళకి ఉద్యోగ భద్రత కూడా లేదు. వీళ్ళకి వీళ్ళు భయపడిస్తుంటారు, మీరు ఇష్టపడే పని చేయండి లేకపోతే వేరే వాళ్ళు పెట్టుకుంటామని చెప్పి బెదిరించే పరిస్థితి ఉంటుంది. దాని సెక్రటరీ బాధ్యత తీసుకోవాలా, ఆయన కూడా బాధ్యత తీసుకునేకి సిద్ధపడడం లేదని చెప్పి కూడా మనం ఈ సందర్భంగా గుర్తించాలా. అందుకోసం ఈరోజు మేము గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ గా రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళకి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి, అట్లే ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని చెప్పి, టెండర్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాము. అంటే దాంతో పాటు వేధింపులు కూడా ఎక్కువైనాయి. పంచాయతీ సెక్రటరీ, పంచాయతీ ఇప్పుడు సర్పంచ్లు ఎవరైతే కొత్తగా ఎన్నికలు పడతారో వాళ్ళు బెదిరిస్తుంటారు, మిమ్మల్ని తీసేస్తాము, మేము ఇష్టం వచ్చిన పెట్టుకుంటామని చెప్పి. ఈరోజు కోడుమూరులోన దాదాపు పన్నెండు మంది తీసేసినారు, సర్పంచ్ తీసేసినారు. ఎందుకోసం తీసేసినారంటే వాళ్ళు సరిగా పనిచేయరను, లేకపోతే ఎక్కువ మంది ఉన్నారు మాకు పంచాయతీ వర్కర్స్ అని చెప్పి సాకు మీద వాళ్ళు వాళ్ళు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పనిచేసే వాళ్ళు తీసేస్తున్నారు. కాబట్టి చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పి మేము సందర్భంగా తెలియజేస్తున్నాము. కాబట్టి కోడుమూరులో తొలగించిన వర్కర్స్ వెంటనే విధుల్లోకి తీసుకోవాలని చెప్పి, కనీస వేతనాలు, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాలు, రాజకీయ వేధింపులు ఆపాలని చెప్పి మేము సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు రాధాకృష్ణ, సిఐటి జిల్లా అధ్యక్షుడు.